హలో అండి అందరు బాగుండారా మీరందరూ బానే ఉంటారులే మనక్కా శ్యామలక్క ఏదో చెప్తా ఉండదు కథ తెలిసిన మీక అంతకు గుంటనగర్ కథ చెప్పినది ఇప్పుడు ఏదో ముసలాయన్ కథ చెప్తా ఉండది అక్క నేను చెప్పనా ముసలాయనకి సలిఫ్ రావడానికి కారణం ఎవరక్క ముసలాయనకి సో లేకపోతే అసలు రగ్గుతో పని అయింది అంట ఇంత చిన్న రాజుకి గెట్ట మిస్ అయిపోయిన ఒక్క ముసలాయనకి సలు బుట్టిచ్చింది ఎవరు మీ జగన్ కదా ఏటే నేను అర్థం చెప్తా ఉండనా నిజమే కదా చెప్తా ఉండనా మీ జగన్ అన్న సెలి పుట్టించబట్టి కదా అప్పటి నుంచి ఇప్పుడు వస్తా ఉండే ఆ నెలలు ఆరు నెలల పదవిలో కూడా బతకలేక పాపం ఏదో ఆయన పెద్ద రగీస్తానం లోపల పుట్టుక్కుని బాయే అప్పటి నుంచి నాలుగై నాలుగేళ్ల నుంచి సెల్తో వణుకుతా ఉంటే ఎవడమే బతుకుతాడా బతుకుతాడా ముసలాడా మళ్ళీ కథ చెప్తా ఉండవా నీతో సూపర్ సిక్స్ గురించి చెప్తా ఉండవే ఏంది నేను చెప్పనా సూపర్ సిక్స్ అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ లో జగన్ అన్న గెలిచిన ముందే ప్రచారానికి పోయినప్పుడు అక్క చెల్లి తమ్ముడు సిబిఎస్ ని రద్దు చేస్తాడు చేసినాడా నీకేమన్నా తెలుసినా పోల్గొనం కంప్లీట్ చేసినాడా ప్రత్యేక హోదా చేసినాడా అరిగిపోయిన టేబుల్ కట్లు ఇన్నిసార్లు చెప్పాలి మేము మీక ఏదో ఒక పాయింట్ పెట్టుకుంటారు అసలు ఇచ్చిన వాళ్ళు ఎవరు మేము నిజంగా వాళ్ళకి దండేసి దండం పెట్టాలి మేము నిజంగానా అక్క శ్యామలక్క సరే ఈసారి మంచి వ్యాల్యూడ్ పాయింట్ మంచి కథ చూసుకుంటారా ఇలాంటి తుసుపుసు కథలు చెప్తే నాలాంటి వాళ్ళు బెడ్స్ కొట్టేస్తారు జాగ్రత్త చూసుకుంటారా అక్క ఓకేనా సరే డిన్నర్ చేసినావా లంచ్ చేసినావా చూసి